నమస్కారం డాక్టర్ ప్రశాంత్ నేతి గారు.
నమస్తే. నమస్తే.
How are you sir?
I'm good. I'm good. How are you?
Great అండి, thank you so much. Dandruff చాలా చిన్న ప్రాబ్లమ్ లా కనిపిస్తూ ఉంటుంది, కానీ when ఇట్ రిపీటెడ్గా అలానే ఎక్కువ రోజులు ఉన్నప్పుడు కొంచెం సీరియస్ ఇష్యూస్ అవుతాయి.
అవును. అవును. అవును.
ఈవెన్ స్కిన్ ఇష్యూస్ కూడా చాలా సీరియస్ గా అవుతాయి అని చెప్పి నేను కూడా వింటూ ఉన్నాను.
అవును. చాలా వస్తాయి. అవును. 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 అవును.
చాలా మంది ఏంటంటే ఎక్కువగా ఈ కిచెన్ రెమెడీస్ ని ట్రై చేస్తూ ఉంటారు, బట్ మళ్ళీ అది రీఅకరెన్స్ అన్నది అవుతూ ఉంటుంది.
నే ఫాలో అవుతుంటారు. అవును. అవును. అవును.
సో డాండ్రఫ్ కి మన దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి డాక్టర్?
సో డాండ్రఫ్ రావడానికి 2 కాజెస్ ఉంటాయి. బాగా ఆయిలీ స్కాల్ప్ ఉన్నా సరే డాండ్రఫ్ వస్తుంది. బాగా డ్రై ఉన్న Scalp కూడా డాండ్రఫ్ వస్తుంది.
Dry scalp.
సో అది ఎలా ఉందనే స్కాల్ప్ బట్టి ఉంటుంది. మనకి స్కాల్ప్ అండ్ హెయిర్ బేసిక్గా 4 కేటగిరీస్ ఉంటాయి. Scalp and hair both oily, scalp and hair both dry, one dry one oily. Scalp dry ఉండి హెయిర్ ఆయిలీ ఉండొచ్చు, అయితే హెయిర్ ఆయిల్ ఉండి స్కాల్ప్ ఆయిల్ ఉండి హెయిర్ డ్రై ఉండొచ్చు.
ఓకే.
సో వీటికి మనము ఏదైతే కేర్ పాటిస్తున్నామో యాంటీ డాండ్రఫ్ షాంపూస్లో కూడా కేటగిరీస్ ఉంటాయి. సో దానిలో కూడా ఎలాంటి షాంపూ ఇస్తున్నా దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ స్కాల్పే డ్రై ఉంది అండ్ హెయిర్ ఆయిలీ ఉంది, అలాంటి వాళ్ళు ఒక స్పెసిఫిక్ హెయిర్ కేర్ రెజిమ్ వాడాలి. ఇలాంటి వాళ్ళు ఐడియల్ పేషెంట్స్ అనమాట ఆయిల్ వాడడానికి. కానీ మేము వాడుతున్నామని చెప్తారు ఆయిల్. సో మార్కెట్లో దొరికేది అన్ని cold pressed pure coconut oils ఉండవు.
అవును.
సో వాళ్ళల్లో వేరే వేరేది ఉంటుంది. ఆయిల్ బదులు కొన్ని వాటిలో లిక్విడ్ పారాఫిన్ వేస్తారు, అందుకని ఆ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో వాళ్ళు hair type of scalp and hair బట్టి మనం ట్రీట్ చేయొచ్చు. కొంతమందికి ఆయిలీ స్కాల్ప్ ఉంటుంది, సో అలాంటి వాళ్ళకి కొంచెం హార్డ్ షాంపూస్ ఇవ్వచ్చు మనం. అండ్ యాంటీ ఫంగల్ షాంపూస్ కూడా కీటోకొనజోల్తో ఉన్నవి ఇవ్వచ్చు. కొంచెం లైట్గా డ్రై చేసినా వాళ్ళకి ఇష్యూస్ ఉండవు. కానీ ఎవరికైతే స్కాల్ప్ డ్రై ఉంటుందో వాళ్ళు డ్రై చేసే షాంపూస్ ఇస్తే ఇంకా ప్రాబ్లం అగ్రవేట్ అవుతుంది. అంటే వాళ్ళు హెడ్ బాత్ చేసినప్పుడు that's okay, కానీ మళ్ళీ రికర్ అవుతుంది.
సో జనరల్లీ ఈ షాంపూస్ అండ్ ఆయిల్స్ తోటి మాక్సిమం కంట్రోల్ అవ్వచ్చు అంటారా ఇది?
కంట్రోల్ అవ్వచ్చు, ఇష్యూస్ ఏం లేదు, దానిలో కంట్రోల్ అవుతుంది.
ఓకే.
కానీ ఇంకోటి ఫ్యాక్టర్ కూడా ఏంటంటే వాటర్. ఇప్పుడు మనం చేసే హెడ్ బాత్ చేసే వాటర్ ఎట్లా ఉంది, హార్డ్నెస్ ఆఫ్ వాటర్ టీడీఎస్లో మెజర్ చేస్తాం.
ఓకే.
హార్డ్నెస్ ఆఫ్ వాటర్ ఉంటే మన షాంపూస్ కూడా సరిగ్గా పనిచేయవు. అదొక ఫ్యాక్టర్ కూడా కన్సిడర్ చేయాలి.
ఓకే, ఫైన్. అండ్ ట్రీట్మెంట్స్ లాంటివి అంత దూరం వెళ్ళే ఛాన్సెస్ ఉంటుందా డాక్టర్? ఇలా డన్.
డాండ్రఫ్ ట్రీట్మెంట్స్ లాంటివి. సో అది వెళ్ళే ఛాన్సెస్ ఉన్నా దట్ చాలా తక్కువ పర్సెంట్లో ఉంటుంది.
Okay.
So maximum scalp peeling కూడా చేయొచ్చు. యాక్చువల్గా కెమికల్ పీల్ ఎట్లా ఫేస్ చేస్తామో స్కాల్ప్ పీలింగ్ చేసేవి కూడా ఉన్నాయి. కాకపోతే అలాంటి వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ మందికి ఉంటుంది. మోస్ట్లీ మనము కరెక్ట్ హెయిర్ కేర్ తీసుకుంటే ఆ డాండ్రఫ్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది, తగ్గుతుంది కూడా.
ఓకే. అండ్ ఈ పీల్స్ అనగానే నాకు this under arm darkness గుర్తొచ్చింది.
నెక్స్ట్ అవును. అవును.
ఈవెన్ అది కూడా చాలా మంది ఇష్టపడరు. ఆఫ్ కోర్స్ అందరూ
ఇష్టపడతాను. అవును.
అవును.
Neat and white under arms ఉండాలనే కోరుకుంటారు.
అనుకుంటారు. అవును.
బట్ చాలా మందికి ఏంటంటే డ్యూ టు జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు అండ్ స్ట్రెస్, మన ఈ చెమట, వీటన్నిటి కారణంగా అండర్ ఆర్మ్స్ అన్నవి బాగా డార్క్ అవుతూ ఉంటాయి.
అవును. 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 ఓకే.
సో వాటికి మన దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
సో అండర్ ఆర్మ్ డార్క్నెస్ అనేది రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ రీజన్ ఎవాల్యుయేట్ చేయాలి. మనం అనుకున్నట్టు కొంతమందికి నెక్ డార్క్ ఉంటుంది, under arms and groin dark ఉంటాయి.
అవును.
దాన్ని అకాంతోసిస్ నైగ్రికన్స్ అంటాము. దానివల్ల కూడా అవ్వచ్చు. అది రీజన్ బీయింగ్ ఈ పీసీఓడి ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, కొంచెం వెయిట్ ఉన్న వాళ్ళు కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళల్లో ఈ హార్మోనల్ ఇష్యూస్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం either we can go for the creams, అంటే డార్క్నెస్ డిపెండ్ అయి ఉంటుంది, డార్క్నెస్ ఎట్లా ఉందనేది. ఇలాంటి కేసెస్లో మాత్రం మనం మాట్లాడుకునే అకాంతోసిస్ నైగ్రికన్స్ కేసులో మాత్రము ఆ డార్క్నెస్ అనేది పిగ్మెంట్ వల్ల కాదు, పిగ్మెంట్ వల్ల కొంత ఎఫెక్టే ఉంటుంది. మనం మెలనిన్ పిగ్మెంట్ అని మాట్లాడుకుంటాం కదా, దానివల్ల కొంత ఎఫెక్ట్ ఉంటుంది. కానీ మోస్ట్లీ అదేంటంటే number of skin layers increase అవటం వల్ల, స్కిన్ థిక్నెస్ అవటం వల్ల డార్క్ కనపడుతుంది.
ఓకే.
మీరు ట్రాన్స్పరెంట్ షీట్స్ పెట్టారనుకోండి, ఇక్కడ 1 2 పెడితే అవతలది కనపడుతుంది, అవుట్ సైడ్.
అవును.
సో ఒక 30 40 పెట్టిన తర్వాత డార్క్గానే కనపడుతుంది, కనిపించదు.
కనిపించదు. అవును.
రీజన్ ఏంటంటే నెంబర్ ఆఫ్ లేయర్స్ ఇంక్రీజ్ అయినాయి కాబట్టి. సో అకాంతోసిస్ నైగ్రికన్స్లో కూడా మెయిన్ కన్సర్న్ ఏంటంటే నెంబర్ ఆఫ్ లేయర్స్ ఇంక్రీజ్ అవటం. అలాంటి వాటికి కూడా కొన్ని రకాల క్రీమ్స్ వస్తున్నాయి. కాకపోతే ఇనీషియల్ స్టేజ్లో క్రీమ్స్ will work. కొంచెం స్టేజ్ అడ్వాన్స్ స్టేట్ ఉంది, సో వాళ్ళకి కెమికల్ పీల్ లాంటివి చేయొచ్చు, కొన్ని లేజర్స్ చేయొచ్చు. Even good hair reduction laser also decreases pigmentation, కొంతవరకు కలర్ని చేంజ్ తీసుకురావచ్చు.
ఓకే. సో ఫస్ట్ అయితే క్రీమ్స్ అన్నవి ఇస్తారు.
క్రీమ్స్ ఇలాంటి పేషెంట్స్లో షేవ్ చేసుకోవటం కానీ, అండర్ ఆర్మ్ షేవ్ చేసుకోవడం కానీ, ఇలాంటి వల్ల కూడా, ఇలాంటి హ్యాబిట్స్ వల్ల కూడా అగ్రివేట్ అవుతుంది పిగ్మెంట్, అదే డార్క్నెస్ అనేది.
ఓకే.
మేము పిగ్మెంటేషన్ అనకూడదు, ఎందుకంటే అకాంతోసిస్ నైగ్రికన్స్లో పిగ్మెంటేషన్ ఫ్యాక్టర్ కొంత ఉన్నా ఆ నెంబర్ ఆఫ్ ఆ థిక్నెస్ ఇంక్రీజ్ అవటం వల్ల డార్క్ కలర్ ఉంటుంది.
ఓకే. సో అంటే ఫస్ట్ మన క్రీమ్స్తో స్టార్ట్ చేసి if in case అవ్వకపోతే అప్పుడు
అది మాకు అదేంటంటే అది హిస్టరీ బట్టి అండ్ చూసిన దాన్ని బట్టి అది అడ్వాన్స్ స్టేట్లో ఉందా, ఇనీషియల్గా ఉందా అనేది తెలిసిపోతుంది.
ఓకే.
దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తాం.
ఓకే. అండ్ ఈ కెమికల్ పీల్స్ వీటి వల్ల రిజల్ట్స్ అన్నవి ఎలా ఉంటాయి? అండ్ ఎంత వరకు, ఎన్ని డేస్ వరకు ఇవి సస్టైనబిలిటీ ఉంటాయి?
కెమికల్ పీల్తో మంచి రిజల్ట్స్ ఉంటాయి. అగైన్ ఏంటంటే పిగ్మెంటేషన్ ఎంత లెవెల్లో ఉంది, డీపర్ లేయర్స్లో ఉన్న వాటికి కెమికల్ పీల్ ఎఫెక్ట్ కొంతవరకే ఉంటుంది కంపేర్ టు లేజర్స్. కానీ కెమికల్ పీల్స్తో కూడా అంత నార్మల్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ఇప్పుడు కెమికల్ పీల్స్తో మనం నార్మల్ చేసాము, then patient care ఏం తీసుకోవట్లేదు, రివర్స్ అవుతుంది కండిషన్. ఇప్పుడు కొత్త ఇల్లు కట్టుకున్నాము, దాని తర్వాత 2 ఇయర్స్ తర్వాత 3 ఇయర్స్ తర్వాత పెయింట్స్ వేసుకోవాలి కదా. నేను పెయింట్స్ వేసుకోను, ఇల్లు కొత్తది అనుకుంటే మనం ఏం చేయలేము దానికి. సో సన్ స్క్రీన్ అనేది బేసిక్ ఎసెన్షియల్ ఏ స్కిన్ ట్రీట్మెంట్కైనా. వితౌట్ సన్ స్క్రీన్, నేను సన్ స్క్రీన్ యూజ్ చేయను, నాకు ట్రీట్మెంట్ చేయమన్నా అది టెంపరీ ఉంటుంది. రీజన్ ఏంటిది అంటే ఇప్పుడు మనం నార్మల్ చేసి ఇచ్చాం, కాకపోతే what about the effects? ఇప్పుడు సన్లైట్ అని లేకపోతే గ్యాడ్జెట్స్ వల్ల ఎఫెక్ట్ని ఎవరు న్యూట్రలైజ్ చేస్తారు డైలీ?
ఆ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి కదా మన పైన. సో ఇప్పుడు సపోజ్ లేకపోతే ఏమైనా వేరే ఫీల్డ్లో ఉన్నారు, యాంకర్స్ ఉన్నారు, వాళ్ళు ట్రీట్మెంట్ చేసాం, పిగ్మెంటేషన్ తగ్గించాం. అట్ the same time వాళ్ళ డైలీ ప్రొఫెషన్ ఏంటిది, లైట్స్ మధ్య ఉండటం. సో ఆ లైట్స్ వల్ల ఎఫెక్ట్ మనం దాన్ని న్యూట్రలైజ్ చేయలేం కదా. ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఏంటిది? సో నెక్స్ట్ ఏంటంటే ప్రికాషన్స్ తీసుకోవటం. ఏంటి? సన్ స్క్రీన్ వాడటం. So good food, stress control, అదైతే ఎప్పటికీ ఉండాలి స్కిన్ కేర్ రీజన్లో. ఇప్పుడు మనం చూస్తుంటాం, యాక్టర్స్ ఉంటారు, చాలామంది ఉంటారు, వాళ్ళ దగ్గర అంటే మనకన్నా ఎఫర్డబిలిటీ ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళ బేసిక్ అదే ప్రొఫెషన్ కాబట్టి they can spend also. కాకపోతే వాళ్ళు కూడా జిమ్కి వెళ్తారు, వాళ్ళు కూడా యోగా చేస్తారు. రీజన్ ఏంటిది? ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెస్ రెండు తగ్గించుకోవడానికి.
Mental.
అన్ని క్రీమ్స్తోనే అయితే వాళ్ళు అసలు జిమ్స్ ఇవన్నీ ఏముండవు కదా, యోగా అనేది కూడా ఉండదు ఏమి.
<laughs> Yeah! Yeah! So it has to be both.
Both.
Yeah! Okay. And to talk about affordability, cost prices అవి ఎలా ఉంటాయి డాక్టర్?
Okay.
ఎస్పెషల్లీ మన క్లినిక్ గురించి మాట్లాడుకుంటే will that be middle class వాళ్ళు కూడా ఎఫోర్డ్ చేయగలిగేటట్టు ఉంటుందా?
So middle and upper middle class afford చేసేటట్టు అయితే ఉంటాయి. కాకపోతే అగైన్ ఏంటిది అంటే పేషెంట్ ఎప్పటి నుంచో ఉంది ప్రాబ్లమ్, అతను ఇప్పుడు వచ్చాడు. So he has to spend few more bucks, ఎందుకంటే ఆ సెషన్స్ నెంబర్ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
అలాగనే ఫ్రెష్గా వచ్చాడు అంటే ప్రాబ్లం ఉంది వెంటనే వచ్చాడు. మనకి అంతవరకు అంటే ఈ లేజర్స్ కానీ లేకపోతే వేరే ట్రీట్మెంట్ ప్రొసీజర్స్కి వెళ్ళవలసిన అవసరం కూడా ఉండదేమో, ఉత్త క్రీమ్స్తో పోతుందేమో అట్లా. ఇప్పుడు ఒక పేషెంట్ ఎప్పుడో డిలే ఉంది, ఎప్పుడో ప్రాబ్లం వచ్చింది, పిగ్మెంటేషన్ ఉంది, చాలా ఇయర్స్ నుంచి ఉంది, ఆ పిగ్మెంటేషన్ అనేది కూడా స్ప్రెడ్ అవుతుంది కదా, కేర్ ఏం తీసుకోలేదు. సో దానికి it will cost him little more compare to the ఇప్పుడు ప్రాబ్లం వచ్చిన పేషెంట్తో కంపేర్ చేసుకుంటే has to spend more. Reason ఏంటంటే ఆ ప్రాబ్లం అనేది పెద్దది.
బట్ అఫోర్డ్ అయితే చేయగలుగుతారు.
ఎఫర్ట్ అయితే చేయగలుగుతారు.
ఎందుకంటే చాలా మందికి
కాకపోతే చాలామంది ఏం చేస్తారంటే లాస్ట్ స్టేజ్లో వస్తారు, అంటే మొత్తం ప్రాబ్లం ఇంటెన్స్ అయిన తర్వాత వస్తారు. అప్పుడు they want medical treatment అంటారు. అది పాసిబిలిటీ కాకపోవచ్చు. వాళ్ళ పాసిబిలిటీ అయితే we try.
So అదే అంటే చాలా మందికి ఏంటంటే ఈ ట్రీట్మెంట్స్ ఇవి అనగానే ముందు యాక్చువల్లీ సెషన్‌కి ఇంత అని కాస్ట్ ఉంటుంది. ఎన్ని సెషన్స్ ఏంటి? ఆ అమౌంట్ గురించి కొంచెం చాలా మటుకు ఉంటుంది ఆలోచన.
అదే రీజన్ బీయింగ్ ఏంటి, అందరికీ ఏంటంటే మనం అందరినీ ఒకే దీనిలో ఇది చేయలేము, ఫిట్ చేయలేము. అందరికీ అదే ఒక సింగిల్ సైజ్లో ఫిట్ చేయలేము.
అవునవును. అవును.
సో డిపెండ్స్, పేషెంట్ కండిషన్ కొంచెం ఎక్కువ ఉంది, ప్రాబ్లం ఎక్కువ ఉంది అనుకుంటే డెఫినెట్గా సెషన్స్ ఎక్కువ పడతాయి, he has to spend little more. అలా కాకుండా పేషెంట్ ఇనీషియల్గానే వచ్చారు, అసలు ప్రొసీజరే అవసరం లేదేమో.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.